హలో ఎవ్రీవన్, వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని సేవ్ చేసుకుని ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మనం ప్రతిరోజు వండే కూరలు అనేవి ఎటువంటి మసాలాలు కానీ మసాలా పౌడర్లు కానీ వాడుకుంటా రుచి మరింత పెరిగిపోవాలంటే సింపుల్గా అలా ట్రై చేయండి. సో దీనికోసం మనం ప్రతిరోజు జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది కర్రీస్లో వాడుతూ ఉంటాం కదా, అది మనం తయారు చేసుకునేటప్పుడు కొన్నిటిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను ఇక్కడైతే ఒక కప్పు వరకు కూడా అల్లం, ఒక కప్పు వరకు కూడాను సో వెల్లుల్లి తీసేసుకున్నానండి. ఇందులో ఉన్న చిన్న దాల్చిన చెక్క ముక్కని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక 5-6 లవంగాలు అలాగే 4 ఇలాచీని వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ నార్మల్గా మనం ఎలా అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ని తయారు చేసుకుంటామో అదే విధంగా తయారు చేసేసుకొని దీన్ని ఒక ఎయిర్ కంటైనర్ బాక్సులు పెట్టేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నెల రోజులైనా పాడవదు. ప్రతిరోజు మనం కూరలు వండేటప్పుడు ఒక అర tea spoon 1 tea spoon add చేసుకుని వండి చూడండి, కూరలు అనేవి రుచి మరింత పెరిగిపోతుంది. ఒకవేళ ఫ్రిడ్జ్ లేని వారు బయట స్టోర్ చేసుకోవాలనుకోవాలనుకున్నట్లయితే కొంచెం వెనిగర్ని యాడ్ చేసుకున్నారంటే 10 డేస్ వరకు కూడా పాడవకుండా ఉంటుంది. Thank you for watching.